Eluru జిల్లాలో పర్యటించిన రాష్ట్ర BJP అధ్యక్షులు PVNMadhav మాట్లాడుతూ బడుగు బలహీన వర్గాల సంచార జాతుల సంక్షేమం కోసం BJP కృషి చేస్తుందని తెలిపారు. రాష్ట్రంలో ఇరవై ఒక్క జిల్లాగా Eluru పర్యటించిన పార్టీ బలోపేతం దిశగా ముందడుగు వేస్తున్నామని చెప్పారు. ప్రధాని మోదీ నాయకత్వంలో రహదారుల నిర్మాణం, పథకాలు ప్రజలకు ఉపయోగపడుతున్నాయని వివరించారు. స్టీల్ ప్లాంట్ అంశంపై రాజకీయాలు కాకుండా న్యాయం జరుగుతుందని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో VikramKishore, KamineniSrinivas, AmbikaKrishna పాల్గొన్నారు.
నేను వచ్చినప్పుడు ఫస్ట్ లైన్ ఫుల్ అయిపోయింది. నువ్వు ఇంకా పద పద అన్నావు.
ఈ రోజున రాష్ట్ర అధ్యక్షులు
అక్కడ ఏదో బయట సౌండ్ వస్తుంది చూడండి, అది ఆపమనండి.
PVNMadhav గారు ఒకరోజు పర్యటన నిమిత్తం ఈవేళ ఉదయం నుంచి కూడా మన Eluru పట్టణంలో వారు పర్యటిస్తున్నటువంటి కార్యక్రమాల్లో భాగంగా ఇప్పుడు పత్రికా విలేకరులతోటి విలేకరుల సమావేశం అయినాక మళ్ళీ మీతో చిట్చాట్
ఓకే అండి.
ఎదురు
ఉంటుంది. ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి పెద్దల్ని పరిచయం చేస్తాను. నా పక్కన ఉన్నటువంటి కుడివైపున ఉన్నటువంటి పెద్దలు రాష్ట్ర అధ్యక్షులు శ్రీ PVNMadhav గారు, ఆ తర్వాత ఉన్నటువంటి పెద్దలు మాజీ మంత్రివర్యులు
ఇటు తెచ్చారా?
చాలా చాలా.
ప్రస్తుత కైకలూరు శాసనసభ్యులు శ్రీ కామినేని శ్రీనివాసరావు గారు, ఆ పక్కన ఉన్నటువంటి గారపాటి సీతారామాంజనేయ చౌదరి గారు రాష్ట్ర BJP ఉపాధ్యక్షులు, మాజీ శాసనసభ్యులు శ్రీ AmbikaKrishna గారు, రాష్ట్ర కార్యవర్గ సభ్యుడు శ్రీ సుధాకర్ కృష్ణ గారు. ఈ కార్యక్రమాన్ని రాష్ట్ర అధ్యక్షులు తీసుకోవాల్సిందిగా కోరుతాము.
జిల్లా Eluru జిల్లా రావటం జరిగింది. కొత్తగా ఏర్పడ్డ Eluru జిల్లాకి రావటం చాలా ఆనందంగా ఉంది. ఈ పర్యటనకి సారథ్యం అని పేరు పెట్టి ఉదయం నుంచి సాయంకాలం వరకు వివిధ వర్గాల ప్రజల్ని కలిసే కార్యక్రమం, అలాగే మా పార్టీ కార్యకర్తల్ని కలిసి వాళ్ళతో సమావేశం, ఆ విధంగా ఈ యొక్క కార్యక్రమం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ముఖ్యంగా ఈ పర్యటనలో కూడా ప్రత్యేకంగా తీసుకున్న అంశం ఏంటంటే మన ఆంధ్ర ప్రాంతానికి సంబంధించిన ఏవైతే మూలభూత అంశాలు ఉన్నాయో వాటిని హైలైట్ చేసే విధంగా ఒక ప్రయత్నం చేయాలని చెప్పి ప్రతి ప్రాంతానికి సంబంధించి ఒక వైతాళికులు ఉంటారు. ఆ ప్రాంతానికి సంబంధించిన ఆ వ్యక్తిని మనం మరిచిపోయి ఉంటాం. అలాగే ఇవాళ ఆ Eluru సంబంధించిన మా సారథ్యం అనే పర్యటన ప్రారంభించిన సందర్భంలో మేము మొదటగా మన ప్రాంతానికి పెద్ద వ్యక్తి వరప్రసాద మూర్తిరాజు గారు ఎవరైతే ఉన్నారో వాళ్ళని ఆయన విగ్రహానికి నివాళులు అర్పించి వెళ్ళటం జరిగింది. మూర్తిరాజు గారు నిజంగానే ఒక సార్థక జీవితం, సుమారు పద్దెనిమిది వందల ఎకరాలు ఆయన సమాజ సేవకు దారిపోశారు. మరీ ముఖ్యంగా స్వదేశీ ఉద్యమంలో అగ్రేసరిగా మన ప్రాంతంలో పనిచేయడం జరిగింది. మహాత్మా గాంధీ గారి గాంధేయ సిద్ధాంతాన్ని స్వీకరించి ఆయన ఏ విధంగా ఈ ప్రాంతంలో ఖద్దరు వాడాలి అని చెప్పి ఒక నియమాన్ని పెట్టుకొని ఆయన ఆజన్మాంతం ఖద్దర్ని ఏ విధంగా వాడాడు, ఏ విధంగా ఖద్దర్ని ప్రోత్సహించాడు అనేది మనందరికీ కూడా ఆదర్శప్రాయం. ఈ ప్రాంతంలో అనేక విద్యాలయాల స్థాపన, అనేక ఉన్నత విద్యాస్థాన సంస్థలు కూడా స్థాపన చేయడం జరిగింది. ఆ విధంగా ఈ ప్రాంతానికి ఎనలేని సేవ చేసి విద్యాదానం చేసి, అలాగే దేశానికి సంబంధించిన అనేక విషయాల పట్ల ఒక మక్కువ కలిగి ముందుకెళ్ళిన వ్యక్తి, ఎమ్మెల్యే గారు, మంత్రి గారు పనిచేసి బహుముఖ ప్రజ్ఞాశాలి మూర్తిరాజు గారికి నివాళులర్పించి ఇది ప్రారంభించడం జరిగింది. కేవలం ఈ జిల్లానే కాదు, మన ఆంధ్ర ప్రాంతంలో ఉండే అనేక మంది వైతాళికులు ఎవరైతే మహానుభావులు మన భాష ఉన్నతి కోసం కృషి చేశారో, అలాగే మన సంస్కృతిని కాపాడడం కోసం, ఆంధ్ర ప్రాంతం ఏర్పడడం కోసం ఎవరైతే పోరాటం చేశారో వాళ్ళందరి యొక్క విశేషాలని ప్రజలకు ముందుకు తీసుకెళ్లే ప్రయత్నం చేస్తున్నాం. ఆ విధంగానే మా యొక్క ఈ సారథ్యం అనే కార్యక్రమం కొనసాగుతుంది. ముఖ్యంగా నేను రాష్ట్ర అధ్యక్షుడు అయిన తర్వాత అనేక రకాల విషయాల పట్ల శ్రద్ధ పెట్టాలి, వాటిపైన దృష్టి పెట్టే విధంగా పార్టీ సంబంధించిన శ్రేణులు కూడా ఆ విధంగా తీసుకెళ్లే ప్రయత్నం చేస్తాం. ఆ విధంగా ఎంబీసీ ఎవరైతే మోస్ట్ బ్యాక్వర్డ్ కమ్యూనిటీస్గా మనం లెక్కించిన, ఎవరు ఇప్పటికీ నెగ్లెక్ట్ కాబడ్డ సంచార జాతులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ పట్ల మనకి ఒక అవగాహన పెరగాలి. వాళ్ళకి అనేక రకాల రాయితీలు, సేవలు, సంక్షేమ కార్యక్రమాలు చేయొచ్చు. కానీ మనమందరం కూడా వాళ్ళు గుర్తించాలనే ఒక ఆలోచనతో మొన్న మేము స్ఫూర్తి అని చెప్పి సంచార జాతులు సదాచార వారసులు సాంస్కృతిక వారధులు అని చెప్పి ఒక టైటిల్తో కార్యక్రమం చేయడం జరిగింది. మొత్తం రాష్ట్రంలో ఉన్న ముప్పై ఆరు సంచార జాతులు కలవటం జరిగింది. వాళ్ళందరినీ ఆ కార్యక్రమానికి పిలవటం జరిగింది. మంచి జనరంజకంగా కార్యక్రమం జరిగింది. వాళ్ళ కళలన్నీ కూడా ప్రదర్శన చేయడం జరిగింది. విధంగా వ్యవస్థ నిర్మాణం చేయటం, వాళ్ళకి ఒక బీసీ హాస్టల్స్ ఏర్పాటు చేయటం, ఏవైతే అనేక రకాల ధార్మిక కార్యక్రమాల్లో ముఖ్యంగా బ్రహ్మోత్సవాలు, అలాగే అనేక గుళ్ళ యొక్క వార్షికోత్సవాలు వాళ్ళకి తప్పనిసరిగా భాగస్వామ్యం కల్పించే విధంగా ప్రభుత్వంతో మేము మాట్లాడి ఆ పని చేయడం జరుగుతుంది. ఈ వర్గాలందరినీ గుర్తించి వాళ్ళకి రావాల్సిన ఏవైతే హక్కులు ఉన్నాయో వాటిని కలిగించే ప్రయత్నం భారతీయ జనతా పార్టీ చేస్తుంది. ఆ విధంగానే మన ట్రైబల్ సంబంధించిన పీటీజీలు ఎవరైతే ఉన్నారో, ప్రిమిటివ్ ట్రైబల్ గ్రూప్స్ ఉన్నారో వాళ్ళకు కూడా ఆసరా ఇచ్చే విధంగా ప్రయత్నం చేస్తుంటారు. అలా అన్ని వర్గాలకు సంబంధించిన ఏ వర్గాలైతే సమాజం మర్చిపోయిందో, ఏ వర్గాలైతే సమాజం గుర్తించలేదో అటువంటి వాళ్ళందరినీ కూడా గుర్తింపు ఇచ్చే విధంగా ఒక ప్రయత్నం అయితే తప్పనిసరిగా చేస్తాం. అలాగే వర్గీకరణ చేయడం జరిగింది. అయితే వర్గీకరణ ఫలితాలు ఎస్సీ సమాజం నిజంగా అనుభవించాలి. ఆ విధంగా ఆ వర్గాలు ఏవైతే ఇప్పటి వరకు రిజర్వేషన్స్ ఫలితాలకి దూరంగా ఉన్నారో వాళ్ళందరికీ కూడా ప్రాధాన్యత ఇచ్చే విధంగా అదొక ప్రయత్నం పెద్ద ఎత్తున చేస్తాం. ఆ విధంగా ఈ మన ప్రాంతంలో ఉండే అణగారిన వర్గాలు ఎవరైతే గుర్తింపుకు నోచుకోని జాతులకి ఒక స్థాయి ఇచ్చే విధంగా, వాళ్ళకి గుర్తింపు ఇచ్చే విధంగా, వాళ్ళకి గౌరవం ఇచ్చే విధంగా తప్పనిసరిగా AndhraPradesh భారతీయ జనతా పార్టీ ప్రయత్నం చేస్తుంది. అలాగే మా కేంద్ర పార్టీ అనేక కార్యక్రమాలు ఇస్తుంటుంది. ఆ విధంగా కేంద్ర ప్రభుత్వం, కేంద్ర పార్టీకి సంబంధించిన ఏదైతే రోడ్ మ్యాప్ ఫాలో అవుతూ AndhraPradesh భారతీయ జనతా పార్టీ కూడా ప్రత్యేకంగా ఒక రోడ్ మ్యాప్ తయారు చేసుకొని అనేక కార్యక్రమాలు, స్థానిక అంశాలతో ముడిపడి ఉండే కార్యక్రమాలు, ప్రజలకు సంబంధించిన ఇక్కట్లు సంబంధించిన కార్యక్రమాలు, అలాగే కొన్ని ఏవైతే జాతులు ఉన్నాయో వాటిని హైలైట్ చేసే కార్యక్రమాలు ఆ విధంగా మేము రూపకల్పన చేసి ముందుకెళ్ళాలనుకుంటున్నాం. అలాగే ప్రతి జిల్లాలో కూడా ఈ విధంగా ఒక రోడ్ మ్యాప్ తయారు చేసుకొని ఆ విధంగా సమర్థవంతంగా ముందుకెళ్ళాలని చెప్పి ఆ విధంగా పార్టీ యొక్క ఏదైతే స్ప్రెడ్ ఉందో అన్ని చోట్ల సర్వవ్యాపి చేసే ప్రయత్నం చేయటం, అలాగే సర్వస్పక్ష అన్ని వర్గాల్లో పార్టీ వెళ్ళే విధంగా ప్రయత్నం చేయటం జరుగుతుంది. ఆ విధంగా మా యొక్క సారథ్యానికి మంచి రెస్పాన్స్ రావటం జరిగింది. కార్యకర్తలందరూ కూడా నూతన ఉత్సాహంతో కార్యక్రమంలో పాల్గొనడంతో పాటు ప్రజలు కూడా ఆ విధంగానే ఆదరించారు. ముఖ్యంగా మీడియా మిత్రులందరూ కూడా పూర్తి సహకారాన్ని అందించారు. రాబో కాలంలో కూడా మీ సహ రెట్టింపుగా ఉండాలని చెప్పి అనేక రకాల ఆలోచనలు మీరు కూడా మాతో పంచుకోవాలని చెప్పి రాబో కాలంలో మన ప్రాంతానికి సంబంధించిన దీర్ఘకాలిక అపరిష్కృత అంశాలు ఏవైతున్నాయో వాటిని మాకు తెలియజేయటం, అలాగే రాజకీయ వాతావరణం సంబంధించిన ఏవైతే పరిస్థితులు మారిపో అవి కూడా మీరు అవగాహన కలిగించే ప్రయత్నం మాకు చేయాలని చెప్పి ఆ విధంగా ఈరోజు ఈ యొక్క యాత్రలో భాగంగా మీడియా వాళ్ళు కూడా కలిసి పిచ్చాపాటా మాట్లాడుకోవడానికి మాటా మంతి అనే కార్యక్రమం అనుకున్నాం. ఆ విధంగా మీ అందరినీ కలవటం చాలా సంతోషం. అందరికీ ధన్యవాదాలు.
మరి కింద స్థాయికి వెళ్ళట్లేదని ఒక సమస్య ఉంది.
ఏం సార్ మా పథకాలు
ఈ పథకాలు కింద స్థాయి రూట్ లెవెల్కి వెళ్ళట్లా, బూత్ స్థాయి
KamineniSrinivas గారు
బూత్ స్థాయి కూడా వెళ్ళట్లా. దాని మీద మీ కామెంట్.
అంటే భారతీయ జనతా పార్టీకి మొదటి నుంచి బూత్ యాక్టివిటీ ప్రత్యేకంగా ఉంటుంది. మా పరిస్థితి ఏ విధంగా ఉన్నా, మా యొక్క ఓట్ బ్యాంక్ ఎంత ఉన్నా కూడా బూత్ స్థాయి నిర్మాణం, సంస్థాగత నిర్మాణంతో భాగంగానే మా సంస్థాగత నిర్మాణం జరుగుతుంది. ముందు బూత్ సంబంధించిన సభ్యత్వాలు చేస్తాం, దాని తర్వాత కమిటీలు వేస్తాం, తర్వాత మండల కమిటీలు వేస్తాం, అలాగే జిల్లా కమిటీ, దాని తర్వాత రాష్ట్ర కమిటీ. ఈ విధంగా త్రీ టైర్ సిస్టమ్ ప్రతి మూడు సంవత్సరాలకి నిర్వహిస్తాం. అయితే బూత్ని బలోపేతం చేయటం, దాంట్లో మా దగ్గర బలో బలంగా ఆ బూత్లు ఉండకపోవడం అనేది ఒక సమస్య. దాన్ని మరింతగా శ్రద్ధ పెట్టి దాన్ని ఇంకా క్రియాశీలకంగా చేసి ఎవరైతే పార్టీ పట్ల కొంత అంకిత భావంతో పనిచేసే కింద స్థాయి వ్యక్తులు ఎంచుకొని ఆ విధంగా ముందుకెళ్ళే ప్రయత్నం చేస్తాం. దాంట్లో భాగంగానే మేము ప్రతి గ్రామానికి జెండా ఎగరేయాలని, మా ప్రతి గ్రామంలో మాకున్న సభ్యుల యొక్క స్ట్రెంగ్త్, అలాగే వివిధ క్షేత్రాలు, వివిధ క్షేత్ర ఆర్ఎస్ఎస్ మిగతా క్షేత్రాలు ఉండే వ్యక్తులు వీరందరినీ కూడా గ్రామ స్థాయిలో ఎంతమంది ఉన్నారో అంచనా వేసి ఆ విధంగా వెళ్ళాలని, వాళ్ళని బూత్ పనికి ఆ విధంగా మళ్లించి ఒక బలమైన పార్టీగా నిర్మాణం చేసే ప్రయత్నం చేస్తాం.